ఒక్క ప్రచారం జనాలను ఉరుకులు పరుగులు పెట్టించింది. ఏం జరుగుతుందో అనే భయంలోకి నెట్టింది. కానీ ఫేక్ అని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు బుడమేరుకు ఎలాంటి వరద ముప్పు లేదని అధికారులు కూడా తేల్చేశారు.
రాత్రి సమయంలో Vijayawada జనాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పలు ప్రాంతాల్లోకి మళ్లీ వరద వస్తుందంటూ ప్రచారం జరగడంతో అక్కడి ప్రజలంతా ఆందోళనకు గురయ్యారు. బుడమేరుకు వరద ముంపు వచ్చిందని, కొద్దిసేపట్లో మళ్లీ ఇళ్లలోకి వరద నీరు వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీంతో అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, కండ్రిగ ప్రాంతాల ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. ఆందోళనతో పరుగులు తీశారు. అయితే ఇదంతా ఫేక్ ప్రచారమని కలెక్టర్తో పాటు అధికారులు తేల్చారు. బుడమేరుకు ఎలాంటి వరద లేదని, ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు. విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ సృజన అధికారులను అప్రమత్తం చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆయా ప్రాంతాలకు వెళ్లారు. ఆ ప్రచారం నమ్మొద్దంటూ మైకుల్లో చెప్పారు.
పురం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి రావడం లేదు. ఈ ఓన్లీ పుకార్లు మాత్రమే, గమనించండి.
మరోవైపు మంత్రి నారాయణ కూడా ఈ ఫేక్ ప్రచారంపై స్పందించారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Veca's been just everywhere.
Vijayawada లో పలు ప్రాంతాల్లోకి మళ్లీ బుడమేరు వరద వస్తుందనేది కేవలం వదంతులు మాత్రమేనని స్పష్టం చేశారు. అధికారుల తీరుపై సీరియస్ అయ్యారు.
మీరు ఊరుకుంటే మీకు తెలుస్తుంది.
మీరు ట్యాంకర్లు పెట్టండి, ఫైర్ ఇంజిన్లు వస్తాయి రావు మీకు అనవసరం.
ఈఎన్సీ గారు, don't talk, don't talk. మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు. నా ముందు దబాయిస్తే ఏమొస్తుంది? నువ్వేదో పెద్ద చేసినట్టుగా. It is your duty. ఆడ పని జరిగేటట్టుగా చూడటం నీ పని.
ఇటీవల భారీ వర్షాలతో Vijayawada లోని చాలా ప్రాంతాలను బుడమేరు అతలాకుతలం చేసింది. ఆస్తి ప్రాణనష్టం జరిగింది. వరదలతో వారం రోజుల పాటు ఇబ్బందులు పడిన జనం ఇప్పుడిప్పుడే దాని నుంచి తేరుకుంటున్నారు. మళ్లీ వరదలు వస్తున్నాయంటూ ప్రచారం జరగడంతో ఆందోళనకు గురయ్యారు. అదంతా ఫేక్ అని తేలడంతో ఊపిరి పీల్చుకున్నారు.